తాగింది నా చెల్లె కాదా నాదా?
నీ చెల్లె నాకు కావాలి, నీ చెల్లె నాకు కావాలనే.
ఇది నీకు న్యాయమవుతుందా అయ్యా? ఓ నాద ప్రాణేశ్వర, నీలాంటి పాపాత్ములు ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారయ్యో. ఆడిదాన్ని దోసి అందమ్ము దోసి బ్రహ్మకైనను కలుగు రిమ్మ తిక్క అంటారు గాని వాయు వరుసలు లేక ఆడదాన్ని బలవంత పెట్టిన వాడు ఎవడు పేరుకు రాలేదు నాదా. శివ శివాయని ఎట్టి మంత్రము చిత్తమున పదింపుచుండియు సవనయంబుగా గురిని పరములు సన్నుతించిన వాడే భగవత్ భక్తుడు జీవన ముక్తుడు, భగవద్భక్తుడు జీవన ముక్తుడు. సకల ప్రాణులెల్ల తన వల సమముగా భావించి పరశివుడు ఒకడే దైవం పంచుతనమది వికటముందక వెలుగువాడే శ్రేష్ఠుడు భూమిలో శ్రేష్ఠుడు. పరసతుల ఎంత ఆశ చెందియు వరసవావియు లేక వాడియు, పరసతుల ఎంత ఆశ చెందియు వరసవాయువు లేక వాడియు, పట్టి దండించిన వాడిని యమ ధర్మరాజు గులగదియ్యాడా మన్ననా చెయ్యాడా, కొర్తికి వెయ్యాడా కోసి కుప్పలు వెయ్యాడా. నాదా ప్రాణేశ్వర, పరసతుల ఎందాశ చెందరాదు పాడైపోతా ఉన్నదా.
ఏందే
ఒరి పాపాత్ముడ రావణ నన్ను ముట్టకురా అన్నది సీతమాత. వాని 10 తలలు కూలిపోయినాయి, 20 అస్తంపులు ఇరిగిపోయినాయి. ఆడ స్త్రీలతోటి నాశనం అయిపోయిన వాళ్ళు ఎంతో మంది ప్రపంచంలో ఉన్నారు. మాయల పక్కీరు వాడు బాలనాగమ్మని శరబట్టి కుక్క సావు సావలేదా? ద్రౌపది రెక్క పట్టిన కీచకుడు ఎన్నాళ్ళు ఈ పృథివీ లోపల బ్రతికే, సీతను ముట్టిన దశకంఠుడు ఎన్నాళ్ళు బ్రతికే. వద్దు వద్దు నాదా, పరసతులను ముట్టరాదు, పాపం అనకుంటా పట్టుకోరాదు, పాడైపోతావురా పాపాత్ముడా. నాదా ప్రాణేశ్వర,
అరుణవతి, నాకు నీతులు చెప్తానవా అనే? నాకు ఏ నీ చెల్లెను చేస్తావా చెయ్యవా?
నిజం చెప్తానయ్యా, నేను నిజం చెప్తాను నాదా.
నిన్ను చంపుతా, దాన్ని నేను చేసుకుంటా.
నాదా ప్రాణేశ్వర, ఇక నాకు మిగిలింది కదేనయ్యో. నా ప్రాణం ఎందుకు పోవాలి, నా చెల్ల ప్రాణం ఎందుకు పోవాలి? ఉపాయంతోని అపాయం తప్పించుకోవాలి. ప్రాణం పోయే ముందు మానం పోయే ముందు వాడిది అబద్ధం వాడితే తప్పు లేదనుకున్నది. ఓ నాదా, నా చెల్లె లంగ జాకెట్ మీద ఉన్నది, నీకు ప్రేమ కింపు కాదు. నా చెల్లెని తీసుకుపోయి ఇంట్లో స్నానం పోసి 10,000 పట్టు చీర కట్టి 5,000 అద్దాలు రైకరుడికి పాల గిలాసని చేతి నా చెల్లె చేతికిచ్చి శిఖ నిండా మల్లె పూలు పెట్టి నీ దగ్గర తోలుతానయ్యా నా ప్రాణానాదో.
కొట్టుకో కొట్టుకొని ఇల్లు బారు.
సొమ్మున్నా నీకు.
ఎవరో గుర్రం కోడికి వచ్చినట్టు వచ్చింది ఎవరో ఒక్కసారే.
అబ్బా ఓవా నాకు సొమ్మున్నదవ్వా.
అరే సొమ్మ వీరికి సొమ్మ.
ఈ గుత్తే వల్లిరా.
నాదే.
అబ్బా కొడుక నువ్వు ఎప్పటికెంబడే ఉండు బిడ్డ.
ఎప్పటికి నాయంబడే ఉంటుంది ఇది కూడా.
అది ఎప్పటికైనా నేను బతికిన లేకపోతే
నా గుత్తి లేకపోతే నువ్వే బతుకుతావు, ఎప్పుడో ఎప్పుడో సత్తావు నువ్వు.
సత్తా. కరుణ, నీ చెల్లెను అరుణవతి దేవి అందంగా తయారు చేసి 10,000 పట్టు చీర 5,000 అద్దాల జాకెట్ తొడిగి ఒక్క మూరడు కాదు 10 మూరలు పెట్టు మల్లెపూలు.
నువ్వైతే తానే చేయిపో ముందు గారు.
ఎవరు?
నువ్వు
నేనా? ఇక్కడనే చేస్తా. తాను ఎందుకురా?
అంతే కదా, వచ్చిన వాసన వస్తాను. నేను రోజులైనా నువ్వు తానం చేయక.
పండుగ పండుకేరా నేను యేసుడు. పేడ మొన్న వేందేంటి ఆకాశ పండుగ.
ఆ రాత్రి బట్టలు తెరిచిన వీడియో పండలేదు, వాసన పోతే.
నేను పండుగ పండుకే మొన్న వేనే ఆకాశకి చేసిన. ఇప్పుడు వచ్చేదేంటిరా?
ఇక దసరే ఇక.
ఇక దసరా పండుగకే చేస్తా. మళ్ళా దసరా పోతే ఇక దీపావళికి బంద, సంక్రాంతికి ఎత్త లేకపోతే లేదు.
సరే సక్క మా సక్కదనం.
అరుణ ఏగిరంగా నీ చెల్లెను అందంగా
నాదాయిడ మంచి బాటలు పెడుతున్నా తాక్కుంటుండవయ్యా.
వేస్తా పోయాలి వేసులే.
ఆగో కన్న తల్లి అరుణావతి దేవి భవనాలల్ల కట్టింది. ఓ తల్లులారో, ఓ చెల్లె కరుణ, మీ బావ పాపత్ముడయిండు, కీచకుని గడియల పుట్టినోడయిండు చెల్లె. ఆగో పక్కిలోని పాలు తాగి బతికినట్టయిండు చెల్లె, దశ కంటుని నీడ లోపల పెరిగినట్టయిండు చెల్లె. ఇక్కడ నువ్వుంటే నిన్ను పాపాత్ముడు ముట్టంది ఊకోడు. మనం ఆడవాళ్ళం, వాడు మగవాడు చెల్లో. నా ప్రాణం మీద మంచిదే, నువ్వు ఇక్కడ ఉండద్దు. తోడ పుట్టిన తమ్ముణ్ణి తోలుకొని ఇంటనక తర్వాత గుంటా నా చెల్లెలా, నువ్వు ఏడికన్నా వెళ్ళిపోవే నా చెల్లెలా.
నువ్వు ఏడుకన్నా వెళ్ళిపోవే నా చెల్లెలా,
అయ్యా వారానికొక్క అంగడి చెల్లె, నెలకొక్క జాతర, ఏందన్నా అడక తిని బ్రతుకుంటారు భిక్షగాళ్ళ తీరు గాని చెల్లె నువ్వు ఇక్కడున్నరాదే కరుణవ్వా,
అయ్యో నువ్వు ఇక్కడుండరావే కరుణమ్మా,
అయ్యో వెళ్ళిపోదు రావే నా చెల్లెలా.
అయ్యో వెళ్ళిపోదు రావే నా చెల్లెలా.
ఆగో కరుణావతి దేవిని ఆ తమ్ముడు రక్తశీల మహారాజులు చెల్లెను ఒక్కటి చేసి, ఓ చెల్లె ఇంటనక దర్వాజ గుంట వెళ్ళిపోదు రమ్మనంగానే, అక్క నేను వెళ్ళిపోతాను, నువ్వెంత దయగల్లదాని వారి అక్కకు దండం పెట్టి, బావా నీకు కూడా దండం పెడతన్నా, చిన్నప్పటి నుండి సాదినవు, నువ్వెందుకో పాపాత్మునివైనవు గాని సాధినందుకు నీకు దండం పెడుతున్నానని ఆ కరుణావతి దేవి తమ్ముణ్ణి తోలుకొని ఇంటెనక దర్వాజ గుంటాడి పాలైతున్నది కరుణావతి దేవి.
అందుకే అంటారు అవ్వలాల అక్కలాల ఓడలు బండ్లు బండ్లు ఓడలు రాజు కింకరుడు కింకరుడే రాజు ఇంటే గిదే. ఎన్ని కోట్ల రూపాయలున్న కొంపల్ని పాడబడుతుంది మనిషిని కాట్ల పెట్టినాడు కాసన్న వెంబడి రాలంటారు. లక్షలకు అధికారైన లవణం అన్నమే తింటాడు గాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగవోరు. తల్లి గర్భము నుండి ధనము దేరెవ్వరు వెళ్ళిపోయటి నాడు వెంట రాదు. తల్లి గర్భము నుండి ధనము దేరెవ్వరు వెళ్ళిపోయటి నాడు వెంటరారు. కూడబెట్టిన సొమ్ము గుడువలేక దాసి దాసి భూమి లోపల పెట్టి దాసి దాసి దొంగలకిత్తురు అది దొరలకవును. తేనె చుంటీగలివ్వరే తెరవరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూర. ఎవరి సొమ్ము ఎవరి భూములు ఎవరి సాగలు ఎవరి బంగుళాలు ఎవరి భవంతులు ఇండ్లకెళ్ళి తుస్సుమని ఒక్క గాడుపనేది వెళ్ళిపోతే ఈ చెత్తను కుక్క కానది. ఈ చెత్తకే చుట్టం ఉంటది భూమి మీద గాని చెత్త లోపలున్న జీవికి చుట్టం ఉండది. ఆగో సాట్ల పడ్డ నాటి రాత కాట్ల పడ్డ తప్పదు ఉంటారు. ఇప్పుడు సాట్లు తెలవై వెనకట పిలగన్ను పుట్టంగానే చెప్పన తల్లి ఆగో సాట్ల ఇన్ని జొన్లు ఇన్ని బియ్యం పోసి పిలగళ్ళను లేసి కలికుండల కలిదెచ్చి కలితల్లుదురాట. సాట్ల పడ్డనాడు ఆ బ్రహ్మ మనకు ఏ వ్రాలు రాత్తడో కాట్ల పడే అంతవరకు ఆ రాత అనుభవించగలప్పలన్నారు. ఒరే తమ్ముడా మన భావన మీద పగబట్టిండు రా తమ్మి, మన బ్రతుకులు అడవి పాలైతన్నాయి. మన తల్లి మనకుంటే మన తండ్రి మనకుంటే మనకి గతి అచ్చునా తమ్ముడా అని ఆగో 7 ఏళ్ల తమ్ముణ్ణి ఎంబడి పెట్టుకొని ఆ అక్క కరుణావతి దేవి అయ్యో చూడండి జనులారా లోక బంధువులారా చూడండి జనులారా
చూడండి జనులారా లోక బంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా లోక బంధువులారా చూడండి జనులారా.
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
సట్లబడ్డ నటి గీత కట్టబడ్డ రప్పబోదు సట్లబడ్డ నటి గీత
కట్టబడ్డ నాటి గీత, కట్టబడ్డ తప్పవారు, కట్టబడ్డ గీత.
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు, ఎలా రాసిన రాత
ఎలా రాసిన రాత ఎడసిన తప్పవారు, ఎలా రాసిన రాత.
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు, కాల రాసిన రాత.
కాల రాసిన రాత కడిగిన తప్పవారు, కాల రాసిన రాత.
రాత రాసిన బ్రహ్మదేవ ఏము రాతలెట్ల రాతివి దేవుడు ఓ దేవుడా.
అయ్యో రామ నువ్వే రామ, అయోధ్య పతి రామ, రామ నువ్వే రామ.
వెంకటేశ సంకటేశ ఏడమున్నవ శ్రీనివాస వెంకటేశ సంకటేశ
వెంకటేశ సంకటేశ ఏడుమున్నవ శ్రీనివాస, వెంకటేశ సంకటేశ.
వాస శ్రీశైలవాస ఆదుకోవా శ్రీనివాస వాస శ్రీశైలవాస.
వాస శ్రీ శైలవాస ఆదిబాబా శ్రీనివాస, వాస శ్రీ శైలవాస.
కలలో యాదికి చేస్తూ కాని బాగా గణపయ్య, కలలో యాదికి చేస్తూ
కలలో యాదికి చేస్తూ కాణిపాక గణపయ్య, కలలో యాదికి చేస్తూ
మదిలో యాదికి చేస్తూ మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి చేస్తూ
మదిలో యాదికి చేస్తూ మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి చేస్తూ.
యో చిన్ననాడే యాది చేస్తూ ఓ షిరిడి సాయి బాబా చిన్ననాడే యాది చేస్తూ
చిన్ననాడే యాది చేస్తూ ఓ షిరిడి సాయి బాబా, చిన్ననాడే యాది చేస్తూ.
ఓ అక్క కరుణావతి మనం అడవిలో ఏడబోదామే అక్కో. ఓ అక్కయ్యా
అయ్యో ధరణి వాసుల బాధ రాముణ్ణి నలగల్లా, ధరణి వాసుల బాధ.
అందరికీ ఊరు రాత మాకేమో అడవి రాత, అందరికీ ఊరు రాత.
అందరికీ ఊరు రాత మాకేమో అడవి రాత, అందరికీ ఊరు రాత.
రాత రాసిన బ్రహ్మదేవుడు ఏమి రాత ఎట్ల రాతనో రాత రాసిన బ్రహ్మదేవుడు
రాత రాసిన బ్రహ్మదేవుడు ఏమి రాతాలెట్ల రాతనో, రాత రాసిన బ్రహ్మదేవుడు.
దొరకదాయే దొంగ రాత పాపి రాత బ్రహ్మదేవ దొరకదాయే దొంగ రాత.
దొరకదాయ దొంగ రాత ఆవిరాత బ్రహ్మదేవ, దొరకదాయ దొంగ రాత.
ఓ అక్క మనం అడవి లోపల ఏడవదామే అక్క. ఓ అక్క
ఆంజనేయ స్వామి నీకు అది కట్టాలేమ తండ్రి, ఆంజనేయ స్వామి నీకు.
తమ్ముడా ఉడుకుడుకు దుబ్బల్లకెళ్ళి ఉత్తర ఎన్నల్లకెళ్ళి పలికి పొదల్లకెళ్ళి పల్లేరుకాయల్లకెళ్ళి తోడబుట్టే తమ్ముణ్ణి తోలుకొని అక్క కరుణావతి అడవిలకెళ్ళి ఎప్పుడు పోతున్నదో, అక్క ఆకలే చిన్నక్క ఆకలి,
కాగలే చిన్న కాగలి,
ఓ అక్క ఆకలే చిన్న ఆకలి,
కాగలే చిన్న కాగలి,
అయ్యో కడుపు లోపల పేగులు రావట్టనా,
కడుపు లోపల పేగుల రావటరా,
అయ్యో తూటి తీగలోనే కడుపుల పేగులే గుంజనా,
తీగలోలే కడుపుల పేగులే గుంజనా,
నడవా బోధమంటే అక్క నడవా రాదుమా,
ఓదమంటే అక్క నడవా రాదుమా,
అక్క ఆకలే చిన్నక్క ఆకలి,
కాగలే చిన్న కాగలి,
అయ్యో అక్క ఆకలే
చిన్న కాకలి.
అక్క
కాగలే చిన్న కాగలి,
అద్దువాన పడవిలోన వాళ్ళు పోతా ఉన్నారేమో.
అధ్వాన పడవిలోన వాళ్ళు పోతా ఉన్నారేమో,
అయ్యో ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతా ఉన్నారమ్మా.
ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతా ఉన్నారమ్మా,
అయ్యో దిగరాని కొండలైనా దిగిపోతా ఉన్నారమ్మా.
దిగరాని కొండలైనా దిగిపోతా ఉన్నారమ్మా,
అమ్మా మీద ఎండ కొట్టబట్టనా, కింద గాలు కాలబట్టనా.
ఎండ కొట్టవట్టరా కింద ధరణి కాలవట్టరా.
ఆ బిడ్డ కరుణవతి దేవి తమ్ముడిని తీసుకొని ఇప్పుడు ఉడుకుతున్నల్ల ఉడికలేని చెట్లల్లా పల్లీలుగా ఇళ్ళల్లా తల్లి పడుకుంటా ఏడ్చుకుంటా పోతున్నదమ్మా. అవ్వలారా అక్కలారా ఆలకించేదాతలారా, అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి. ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా ఆడపిల్లలకు కష్టకాలం వచ్చిన్నాడు కన్న తల్లి ఆమె కత్తది, ఆపద చిన్నాడు అవ్వాలి కత్తది, బాధ కలిగినాడు పాపాని కత్తదాట. ఓ తల్లి సుందరమ్మ, మమ్మల్ని కన్నవు కానీ అమ్మ మా రాత కనబోతివి, కానీ భూమి మీద లేని మా కష్టమేమి చూసినవు, మా సుఖమేమి చూసినవే అమ్మా. నన్ను కన్నారా?
అని ఇద్దరు పిల్లలు అడవి లోపల ఏడ్చుకుంటూ పోతున్నారు. కరుణవతి రక్తశీల రాజు ఇలాగా మరి నూనెటి రాజన్న మా తండ్రి లేడని మరి ఆత్మగల్ల కొడుకులు, ఇదేంటిది అన్న ఏంటిది అన్ననా ఇదేంటిది రమేష్ సరి.
ఓయ్
మరి ఫస్ట్ రాసింది
లావణ్య భార్య పేరు లావణ్య.
లావణ్య రమేష్.
సీరియలే రాజు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఇట్లా రాజు.
ఇలాగా
ఓయ్
మరి కొడుకు రమేష్, కోడలు లావణ్య, కొడుకు సది సునీత, మరి మనవలు అరవిందు, చరణ్ తేజ, మన మనవరాళ్ళు అనూష, వైష్ణవి. మరి వీళ్ళందరూ కలిసి నూనేటి రాజన్న మా తండ్రి లేడని కొడుకులు, మా మామ లేడని కోడళ్ళు, మా తాతయ్య లేడని మనవలు మనవరాళ్ళు కలిసి రాజన్న పేరు మీద 216 దానం వేసిండ్రు. దయగల్ల కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు. ఓ నాయన్న రాజన్న బాపు, 10 నెలల పొద్దు బట్టి నీ ఇల్లు మరిసినవా నాయన్నో, నీ వాడ మరిసినవా నాయన్నా, కొడుకుల మరిసిపోయినవా బాపు, కోడళ్ళ మరిసినవా అని నాయన్నా, నీది బంగారు ముఖము బంతి పూల సాయనే నాయన్నో, నువ్వు లేని మన ఇల్లు చిన్నవేయింది కాదే బాబు, నువ్వు లేని మన వాడ చిన్నవేయింది కాదే రాజన్న. రాజన్న నువ్వు రాజువేనే ఓ నాయన్నా. నా కొడుక రమేషు, నా కోడలా లావణ్య, నా కొడుక సదన్న, నా కోడలా సునీతమ్మ, నేను వెళ్ళిపోతున్న బిడ్డో. నా కోడళ్ళారా బిడ్డలైన మీరే కోడళ్ళైన మీరే అనుకున్నా, నా బిడ్డోటి కాదు మీరోటి కాదు అనుకున్ననే కోడళ్ళు. మీ అత్తమ్మ ఉంటుంది నేనున్న నాటోలు మీ అత్త నడుచుకోండే బిడ్డో. నా కొడుక రమేషు, నా కొడుక సదన్న, నేను వెళ్ళిపోతున్నా. నా కొడుకులాల నాకిద్దరు రామలక్ష్మణులోలే, నాకిద్దరు కొడుకులు అనుకున్నరా కొడుకులాలా, నా కొడుకులారా. నా మనవడా అరవిందు నేను వెళ్ళిపోతున్నా, నా మనవడా చరణ్ తేజ నేను వెళ్ళిపోతున్నా, మనవరాల అనుషవ మనవరాల వైష్ణవి నా బాగా తీరుతుంది. మనవరాళ్ళు మనవల నెత్తి మీద 5 అక్షంతలయ్యరాను, మనవరాళ్ళ నెత్తి మీద 5 అక్షంతలయ్యరాను బిడ్డలాల. మీ పండుగలు చూసే బాకి నాకు లేదు మనవరాళ్ళు. మీరత్తవారింటికి ఓవంగా మీ కొంగున కొత్త కట్టి సాగనంపే బాకి నాకు లేదు. నా కొడుక సదన్న, నా కొడుక రమేష్, నేను వెళ్ళిపోతున్నా రా కొడుకులాలా. ఓ నాయన్న రాజన్న, నిన్నెట్లా మర్చిపోదువే బాబు.
10 నెలల బట్టి నీ పాట పాడుతన్నావు నాయనా ఓ బాబు రాజన్న. నా కొడుక సదన్న, నా కొడుక రమేష్ ఏడవ గుండ్రు కొడుకు రారా అని ఎత్తుకొని పెంచినవే బాబు. నీ ప్రేమ దొరకది నాయన్నా, నువ్వు ఉన్న కాడ 10 మంది కాదు రాజన్న. కొండ కొండల నడుమా కొండల్లో నడుమా ఏడంతా మీ బాబు మీ బాబు రాజన్న.
కొండల నడుమ కొండల్లో నడుమ ఏడంట మీ బాబు మీ బాబు రాజన్న.
కొండ కొండల నడుమా కొండల్లో నడుమా ఏడంత మీ బాబు మీ బాబు రాజన్న.
కొండ కొండల నడుమ కొండల్లో నడుమ ఏడంట మీ బాబు మీ బాబు రాజన్న.
నా కొడుక రమేషు నేను వెళ్ళిపోతన్నా, కోడాల లావణ్యాన తొవ్వ చూడబోకు.
కొండ కొండల నడుమ కొండల్లో నడుమ ఏడంట మీ బాబు మీ బాబు రాజన్న.
అయ్యో నా కొడుక సదన్నా నేను వెళ్ళిపోతన్నా, నా కోడాల సునీత తొవ్వ చూడకుండ్రి.
కొండ కొండల నడుమ కొండల్లో నడుమ ఏడంట మీ మామ మీ మామ రాజన్న.
మనవాడ అరవిందు నేను వెళ్ళిపోతన్నా, నా మనవాడ చరణ్ తేజ నా బాకి తీరింది.
కొండ కొండల నడుమ కొండల్లో నడుమ ఏడంట మీ తాత మీ తాత రాజన్న.
మనవరాల అనుషమ్మ నేను వెళ్ళిపోతన్నా, మానస మనుష నా మనవరాల మనుషమ్మ నేను వెళ్ళిపోతన్నా, మనవరాల వైష్ణవి తొవ్వ చూడకుండ్రి.
కొండ కొండల నడుమ కొండల్లో నడుమ ఏడంట మీ తాత మీ తాత రాజన్న.
శివుడంతా సెట్టు కడితే ఎవడు కాయగోసే, ఆ యముడాయి కొయ్యంగా ఎవరడ్డము లేరు.
కొండ కొండల నడుమ కొండల్ల నడుమ ఏడంట మీ బాబు మీ బాబు రాజన్న.
నా కొడుక సరన్నా నా బాకి తీరగదరా, నా కొడుక నా పండు కొడిస కొడుక
కొండ కొండల నడుమ కొండల నడుమ ఏడంత మీ బాబు మీ బాబు రాజన్న.
నీరన్నము దీనంగానే నాది కట్ట కొడుక మా నాయన బుక్కాని కలిపి బందుకు కట్టి
కొండ కొండల నడుమ కొండల నడుమ ఏడంత మీ బాబు మీ బాబు రాజన్న.
నా కొడుక సదన్న, నా కొడుక రమేశు, నా కోడలు రమణ్య, కోడల సునీతమ్మ, అరవిందు చరణ్ తేజ, ఆగో మనుష నేను వెళ్ళిపోతున్న వైష్ణవి, మీరు అత్తవారింటికి పోవంగా నేను రాను కొడుకు రాల బాబు లేడ నడవకుంటున్నా అయ్యా. నేను పోతున్న పోతన్న కొడుక నా కొడుకు
పోతన్న పోతన్న కొడకా నా కొడకా,
నేను వెళ్ళిపోతున్నా రమేశు,
నేను వెళ్ళిపోతన్నా రమేషు,
నా బాకి తీరగదురా సదన్నా,
నా బాకి తీరగదరా సదన్నా,
అయ్యో నా పండు కొడిచినాది నా కోడలా,
నా బంధు కొడిచినాది నా కోడలా,
నా కోడలా లావణ్య లావణ్య,
కోడలా లావణ్య లావణ్య,
అయ్యో కోడలా సునీతవ్వ సునీతవ్వ,
కోడలా సునీతవ్వ సునీతవ్వ,
అయ్యో కొడుకు లారా అన్నం తినేటప్పుడు నేను అది కత్తెర నాయన్న మా బాబు బుక్కని కొడుక ఈ రెండు బుక్కలు కలిపి మీరు బందుకోబెట్టుండ్రి, నేను పిల్లినాయి వచ్చి ఈ పిరికడన్నం తినిపోతా, ఈ కాకినాడ నుండి నేను కాకినాయి వచ్చి ఈ కమలవన్నం తినిపోతా, ఈ కన్న తండ్రి కాకానే అయ్యో కాకంతా బలగవురా మీరు కలుపుకొండిన కొడుకులారా, నా బాగి నీరే కొడుకు, మీ తల్లి ఉంటా ఉంది, మీ తల్లి బయలవు కొడుక,
అయ్యో కొడుకు లారా, అన్నం తినేటప్పుడు ఆదికత్తర నాయన, మా బాబు ముక్కని కొడుక రెండు ముక్కలు కలిపి బందుకు పెట్టుండ్రి, పిల్లినాయి వచ్చి ఇక్కడన్నం తినిపోతా, కాకినాడ నుండి కాకినాయి వచ్చి కమలవన్నం తినిపోతా, అన్న తండ్రి కాకాని కాకంతా బలగవురా, కలుపుకొండిన కొడుకులాల బాగి తీరే కొడుకో, మీ తల్లి ఉండా ఉంది, మీ తల్లి బయలవు కొడుక, ఏడిచేటి తల్లిని ఎడవనీయాకుండ్రి,
ఏడిసేడి తల్లిని అయ్యో ఏడవని యాకుండ్రి, ఏడి మీ తండ్రి మీ తండ్రి రాజన్న రావా.
ఏడి మీ తండ్రి మీ తండ్రి రాజన్నారా.
ఆగో నూనేటి రాజన్న మా తండ్రి లేడని దేగల్ల కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు మనకిచ్చిన 216లకు 200 కోట్లు కలిగి ఆగో కలల్లా నీడల్ల కన్న తండ్రి కల్లబడి పోనీయోయి. ఇలాగా మరి తల్లి పోషవ్వ లేడని, తండ్రి కోరయ్య లేడని, అన్న సమ్మన్న లేడని, మరి తమ్ముడు ఓదెలు, మరి కొడుకు చిన్న కొడుకు ఓదెలు, మరి తల్లిదండ్రుల పేరు మీద, అన్న పేరు మీద, ఆగో తండ్రి పేరు మీద, తల్లి పేరు మీద, అన్న పేరు మీద, ఆగో దయగల్ల కొడుకు ఓరన్న 316 దానం వేసిండో.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఓ తల్లి పోషవ్వా, నీ కొడుకును వెళ్తన్న రావే అమ్మో, నీ గౌరాల కొడుకునే అవ్వా, నా కొడుకు ఓలన్నా అని నీ బంగారు నోటి తోటి విలువ రావా అవ్వా. నా కొడుకు ఓలన్నా ఎడమ చేత కుండ పట్టుకొని నా కొడుకో, నా కొడుక కుడి చేత నా చెవు కాడ నీ నోరు పెట్టి అవ్వ అవ్వ అని పిలిచినవా కొడుకో, నీ అవ్వ బాకి తీర్పినవారా ఓదన్నా, నీ అవ్వ పండుగ చేద్దన్నవా కొడుకో. ఓ అన్నా సమ్మన్నా, నీ వెనుక పుట్టి ఎంగిలి పాలు తాగిందే అన్నా, అన్నా అన్నా అని పిలువకుండా నువ్వు వెళ్ళిపోతివా అన్నో. మనము నలుగురం అన్నదమ్ముల ఎల్ల ఒక్క కాడుంటే అన్న మనకెంత బలం ఉండునే అన్నయ్యా. ఓ అన్న సమ్మన్న నీ తమ్ముడు ఓదన్నను మర్చిపోతివా అన్న సమ్మన్నా. నా కొడుక పోదన్నా, మీ తండ్రి కోరన్నను పోదన్న కొడుకో, బాపులేడని ఏడవకురా, అవ్వలేదని ఏడవకురా కొడుక ఓదన్నా. అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు, అయ్యో అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు. అయ్యో ఏదంటా మీ తల్లి మీ తల్లి పోషవ్వ అల్లల్లనే రల్లు. అయ్యో ఏడంటా మీ తండ్రి మీ తండ్రి కోరన్న అల్లల్లనే రల్లు. అయ్యో ఏడంటా మీ అన్న మీ అన్న సమ్మన్న అల్లల్లనే రల్లు. అయ్యో నా కొడుకు పోదన్నా నేను పోతన్నా, నీ అవ్వను పోతన్నా. అయ్యో నా తల్లి లేదా నీ ఎడవకురా కొడుక, నా కొడుక పోదన్నా. అయ్యో మా బాబు లేడా నీ ఎడవకూర కొడుకో, మా కొడుక పోదన్నా. ఓ నాయనా కూరన్నా అవ్వ కలిసినాదా నిన్ను ఆదరించినాదా. అయ్యో మన అన్న సమ్మన్న మీకు కలిసినాదా, మీరందరొక్క కాడా. అయ్యో ముగ్గురొక్క కాడ మీరు ముచ్చట పెడతాన్రా నా అన్న సమ్మన్న.
నేరల్లు అల్లల్లా నేరల్లు.
అయ్యో సుక్కలాంటి సుక్కల్లా వెయ్యారు సుక్కల్లా మీ అన్న సామన్న.
అలల్లా నేరల్లు అల్ల నేరల్లు అల్లల్లా నేరల్లు.
అయ్యో వెయ్యారు సుక్కల్లా ఏ సుక్కవాయినాడో అల్లనే రల్లు.
అలల్లా నేరల్లు అల్ల నేరల్లు అల్లల్లా నేరల్లు.
అయ్యో అల్లల్లా నేరల్లు అల్లనేరల్లు అల్లనేరల్లు.
అలల్లా నేరల్లు అల్ల నేరల్లు అల్లల్లా నేరల్లు.
ఆగో ఆత్మగల్లా చిన్న కొడుకు నేల పోదన్నా, తల్లి పోసవ్వ తండ్రి కోరన్న అన్న సమ్మన్న పేరు మీద మనకిచ్చిన 316లకు 300 కోట్లు కలిగి పెద్దలు స్వర్గముల చేరనియోయ్.